ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడికి వచ్చిన మనమందరము కూడా దేవుని సన్నిధిలో దహన బలిగా మనం మార్చబడగలిగితే, ఈ దహన బలి ద్వారా ఏం జరుగుతుంది అంటే దేవునికి ఇంపైన సువాసన గల హోమముగా మనం మారుదుముగాక. కొడమ చదువు గట్టిగా ప్రభువుకి. దేవునికి ఇంపైన సువాసన కలిగిన హోమముగా మనం మారాలి. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఇంతవరకు మనుషులకు ఇంపుగా బ్రతుకుతున్నావేమో, కుటుంబానికి ఇంపుగా బ్రతుకుతున్నావేమో, లోకానికి ఇంపుగా బ్రతుకుతున్నావేమో, దేవునికి ప్రియముగా బ్రతకని స్థితిలో ఒకవేళ నీవు కనబడుతున్నావేమో, ఈ శుభవేళ నీవు దేవునికి ఇంపైన సువాసన కలిగిన హోమముగా నీవు మార్చబడినట్లుగా నిన్ను నీవు దేవుని సన్నిధిలో దహన బలిగా మార్చబడాలి. దహన బలిగా దేవునికి ఇంపుగా ఉండాలి. మనం చేస్తున్న మనం చేస్తున్నటువంటి ఆత్మ సంబంధమైన ఈ ప్రయాణం దేవునికి ఇంపుగా మారాలి. దేవునికి ఇంపుగా మనం మారినప్పుడే, దేవునికి ఇంపైన జీవితాన్ని మనం జీవించినప్పుడే దేవుని ఆశీర్వాదములను మనం పొందగలుగుతాం. ఈ రోజున ఈ గుడారాల పండుగలో అడుగు పెట్టిన ప్రతి ఒక్కరు కూడా దహన బలిగా మార్చబడుదురుగాక. దేవుని కొరకు దహన బలిగా మార్చబడుదురుగాక. ఈ దహన బలి గురించి కొత్త నిబంధన ఏమని మాట్లాడుతుంది అని కనుక మనం బలిపీఠం మీదకి ఎక్కి ఆ బలిపీఠం మీద మనం ఉండి ఆ బలిపీఠం మీద నిలిచిన మనమందరము కూడా బలిపీఠం మీద అగ్ని చేత కాల్చబడిన వారుగా మార్చబడాలి. అనగా మన శరీరం యొక్క ఆత్మ చేత, అనగా అగ్ని చేత కాల్చబడుతూ, దేవుని యొక్క వాక్యమని అగ్ని చేత కాల్చబడుతూ సజీవ యాగముగా మన శరీరములని మనమే సమర్పించుకోవాలి. వెళ్ళకూడదు. ఈ లోక సంబంధమైన ఏ అలంకరణ వైపు మనం వెళ్ళకూడదు. ఈ లోక సంబంధమైన ఏ సుఖ భోగాల వైపు మన శరీరం వెళ్ళకూడదు. ఏ కోపము గాని, ద్వేషము గాని, పగ గాని, అసూయ గాని, కుట్ర గాని, మత్సరము గాని మన శరీరంలో కనిపించబడకుండా దేవుని యొక్క ఆత్మ చేత, అగ్ని చేత కాల్చబడుతూ మన కోపం కాల్చివేయబడాలి, మన పగ కాల్చివేయబడాలి, కాల్చివేయబడాలి. లోక లోకములో ఉన్న నేత్రాశ కాల్చివేయబడాలి, శరీరాశ కాల్చివేయబడాలి. కొరకు ఒక సమర్పించబడిన వ్యక్తిని, నేను దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన వ్యక్తిని, నా దేవుని కొరకు దహన బలిగా మార్చబడిన వ్యక్తిని అని చెప్పుకునేటట్లుగా ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మీరే సజీవ యాగముగా పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చబడుతూ ఒక ప్రతిష్ఠిత జనముగా మనం మార్చబడాలి. ప్రతిష్ఠిత జనముగా దేవుని కొరకు చిన్న వయసులో దేవుని చేత పిలువబడి, ఏర్పాటు చేయబడి, తన జీవితాన్ని సజీవ యాగముగా సమర్పించుకొని, ప్రతిష్ఠించుకొని తుది శ్వాస విడిచేంత వరకు కూడా సమర్పణ, నిద్రను త్యాగము చేసి, సుఖాన్ని త్యాగము చేసి, ఆహారాన్ని త్యాగము చేసి, శరీర కార్యాలని త్యాగము చేసి ప్రతిష్ఠించుకున్నారు కనుకనే ఈ రూపాన్ని ఒక ప్రతిష్ఠిత కలిగిన సంఘముగా, ప్రతిష్ఠిత జనముగా సమర్పణ మనందరినీ కూడా ఏర్పరచబడిన ఈ స్థలములోకి ఆయన మనల్ని రప్పించాడు. ఎందుకని? దహన బలిగా మనం మార్చబడాలని. అంత మాత్రమే కాకుండా తర్వాత అంటాడు, నేను మీకు ఆజ్ఞాపించిన అంతక ఆత్మ చేత నడిపించబడాలి. దేవుని ఆలోచనే మనలో జరగాలి. స్వచిత్తము చనిపోవాలి, సొంత చిత్తము చనిపోవాలి, సొంత జ్ఞానము చనిపోవాలి. దేవుడు మనకి ఏదైతే చెబుతాడో ఆయన చెప్పినది చెప్పినట్టుగా మనము జరిగించడానికి. ఇంతవరకు ఎవరి మాట వింటూ వచ్చావో తెలియదు, ఇంతవరకు ఎవరు చెప్పింది చేస్తూ వచ్చావో తెలియదు. దేవుడు ఏర్పరచుకుని ఈ స్థలములోకి నేను ఎందుకు తీసుకుని వచ్చాడు అంటే, నీవు ఆయన చెప్పింది చెప్పినట్టే నువ్వు చేయాలి. ఆయన చెప్పింది చెప్పి స్థలము నడిపించినందుకు మరొకసారి ప్రభుకు స్తోత్రాలు చెబుదామా? కనబడవలెను. వారు ఒట్టి చేతులతో యెహోవా సన్నిధికి కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ఉండరు. ఎందుకయ్యా అంటే gudarala panduga కొరకు కృతజ్ఞత అర్పణలు, మొక్కుబడులు, ఏమి ప్రథమ ఫలాలు, దశమ భాగాలు ఇవన్నీ మీరు తీసుకొని వచ్చి ఉంటారు. ఒట్టి చేతులతో మీరు కనబడరు. కానీ బైబిల్ చెప్పే చక్కని మాట ఏమిటి అంటే, దేవుడు ఏర్పరచుకొనినటువంటి ఆ స్థలములో ఆయన సన్నిధిలో మీరు కనబడవాలి. దేవుడు ఏర్పరచుకున్న స్థలానికి ఎందుకు ఆయన మనల్ని తీసుకొని వచ్చాడంటే, నీవు ఆయనకు కనబడాలి. దేవుడు నిన్ను చూడాలి. ఈ రోజున ఎంతవరకు నువ్వు మనుషులకు కనబడాలి అని నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, ఒక్కసారి నీ ముఖాన్ని నాకు కనబడనిమ్ము అని అంటాడు. అంటే దేవుడు మన ముఖాన్ని చూడాలనుకుంటున్నాడు. యేసయ్య మన ముఖాన్ని చూడాలనుకుంటున్నాడు. అందుకే ఆయనకు కనబడవలెను. అందుకని.